ఏపీ రాజధాని అమరావతిలో పర్యటించారు సీఎం Chandrababu నాయుడు. అమరావతి ఆంధ్ర ప్రజలకు చిరునామా అని తెలిపారు. ప్రపంచమంతా గుర్తించిన అమరావతిని వైసీపీ నిర్వీర్యం చేసిందన్నారు. పంచాయతీరాజ్ శాఖపై రివ్యూ నిర్వహించారు డిప్యూటీ సీఎం పవన్. నిధుల వినియోగంలో అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరి ఉన్నాయన్నారు మాజీ సీఎం Jagan. అధికారంలో లేకపోయినా ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడతామన్నారు Jagan.
ఏపీ రాజధాని అమరావతిలో పర్యటించారు సీఎం Chandrababu నాయుడు. అమరావతి నిర్మాణాల పరిశీలనలో గత ప్రభుత్వం కూల్చివేసిన ప్రజావేదిక ప్రాంతంలో తిరిగారు. మంత్రి నారాయణతో కలిసి శిథిలాలను పరిశీలించారు. ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు నిర్మించిన ఈ వేదికను గత వైసీపీ సర్కార్ కక్ష సాధింపుతో కూల్చివేసిందని విమర్శించారు Chandrababu. తర్వాత ఉద్దండరాయునిపాలెం వెళ్లారు సీఎం. రాజధాని నిర్మాణానికి రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ మోకాళ్లపై ప్రణమిల్లి నమస్కారం చేశారు బాబు. సీఎం పదవికి అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు AP Cm chandrababu naidu. అమరావతి రాష్ట్ర ప్రజలకు చిరునామా అని తెలిపారు. అలాంటి అమరావతిని వైసీపీ అతలాకుతలం చేసిందని విమర్శించారు. అమరావతి రైతుల పోరాటం భావితరాలకు స్ఫూర్తి అని తెలిపారు. అమరావతిని ప్రపంచమంతా గుర్తించిందని చెప్పారు. జీవనాడి పోలవరంను నిర్వీర్యం చేశారని, పోలవరం పూర్తి చేసి నదులను అనుసంధానం చేసి ఉంటే ప్రతి ఎకరాకు నీరు అందేది అని తెలిపారు. అర్హత లేని వ్యక్తి సీఎం పదవిలో ఎంత విధ్వంసం జరుగుతుందో ఐదేళ్లు చూశామన్నారు Chandrababu.
అలాంటి రాజధాని ఈరోజు మనం చూస్తే అతలాకుతలం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే వన్ సైడెడ్ గా ఇలాంటి ముఖ్యమంత్రి పనికి రాడు, ఇతను అవసరం లేదని తీర్పిచ్చి బ్రహ్మాండంగా ప్రజలు ముందుకు వచ్చారు. రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, ముఖ్యమంత్రికి అర్హత లేని వ్యక్తి ఆ పదవి వస్తే ఏం చేస్తాడో ఐదు సంవత్సరాలు మనం చూశాం. ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ వ్యక్తిగత సంపద కాదు.
పథకాలకు నిధుల వినియోగంలో అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు A P deputy C M pawan Kalyan. విజయవాడలోని తన క్యాంపు కార్యాలయంలో గ్రామీణ పంచాయతీరాజ్ శాఖపై రివ్యూ నిర్వహించారు పవన్. ఉపాధి హామీ పథకం నిధులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సోషల్ ఆడిట్ ప్రక్రియపై కూలంకషంగా చర్చించారు. గ్రామాల్లో పగడ్బందీగా సోషల్ ఆడిట్ చేపట్టాలని ఆదేశించారు. నిధులు ఏమాత్రం దుర్వినియోగం కాకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ పక్కాగా ఉండాలని ఆదేశించారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరి ఉన్నాయన్నారు మాజీ సీఎం Jagan. ఓడిపోయామన్న భావనను మనసులో నుంచి తీసేయాలని కార్యకర్తలకు సూచించారు. న్యాయంగా ధర్మంగా తాము ఓడిపోలేదని, ప్రతి ఇంటికి తాము మంచి చేశామని తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజలకు మరింత దగ్గరయ్యే కార్యక్రమాలు, ప్రజల తరఫున పోరాటాలు కూడా చేస్తామని చెప్పారు. కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వంలో TDP కీలకమని, రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను అడగకపోవడం, అడిగి సాధించుకునే దిశగా అడుగులు వేయకపోతే Chandrababu ను ఆంధ్ర ప్రజలు క్షమించరని అన్నారు Jagan.
రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ఇంత జరిగిన పిమ్మట కూడా ఈ రోజుకి కూడా మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు. మనం చేసిన మంచి ఈ రోజుకి కూడా ప్రతి గడపలోనూ కనిపిస్తుంది, ప్రతి కుటుంబానికి తెలుసు. ఇంతకు ముందు గతంలో ఎప్పుడూ జరగని విధంగా నా కుటుంబానికి, నా ఇంటికి మంచి జరిగింది, అది వైఎస్ఆర్సీపీ పాలనలోనే జరిగింది అన్నది ప్రతి ఇంటికి తెలుసు.
పలువురు మంత్రులు ఇవాళ పదవీ బాధ్యతలు స్వీకరించారు. అమరావతి సచివాలయంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు నిమ్మల రామానాయుడు. పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ శాఖల మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టారు. శాఖాపరమైన కొన్ని ఫైల్స్ పై తొలి సంతకం చేశారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు స్వీకరించారు. రెండు కోట్ల ముప్పై ఒక లక్షల రూపాయలతో పది టూరిజం బోట్లను కొనుగోలు చేసే ఫైలుపై తొలి సంతకం చేశారు మంత్రి. అసెంబ్లీ ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో గోరంట్లతో ప్రమాణ స్వీకారం చేయించారు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్.